ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి బాబావారు ధ్యాన మందిరంలో ధ్యానం చేయటం మనకి ఎన్నో జన్మల పుణ్యఫలం. ఇటువంటి అద్భుతమైన అవకాశం ఇచ్చిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుందాము. అందరూ క్లాప్స్ కొడదాము. ఈరోజు మనం తెలుసుకున్న విషయం ఏమిటంటే శ్రద్ధ, సబూరి. శ్రద్ధ అంటే ఆధ్యాత్మిక జీవితం పట్ల శ్రద్ధ, సబూరి అంటే ప్రాపంచిక జీవితం పట్ల సహనము. అంటే మన సహనాన్ని మనం తీసుకోవాలన్నా, సహనంగా జీవించాలన్నా, శ్రద్ధగా ఉండాలన్నా ధ్యానము తప్పనిసరి. ఏ మంత్రము ఏ నామము లేదు. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో మనం రోజు అభ్యాసం చేసినట్టయితే మనకి శ్రద్ధ అనేది సంపూర్ణమైన శ్రద్ధ, సబూరి అనేటువంటి సంపూర్ణమైన సబూరితో మనం మన జీవితాన్ని మనం హాయిగా ఇతరులకు ఆదర్శప్రాయంగా, మన పిల్లలు మనం అనుసరించే విధంగా, మన మనవలేని మన పిల్లలేని మన సమాజం ఏంటి మనల్ని అనుసరించే విధంగా మన జీవితం మారుతుంది. దీనికి ధ్యానం చేస్తేనే వస్తుందమ్మా. ఎన్ని పూజలు యజ్ఞ యాగాదులు చేసినా శ్రద్ధ సబూరి అనేది నిలబెట్టుకోలేము. ధ్యానం చేస్తే ఏమవుతుందంటే అది మనకి స్వాధీనం అవుతుంది, మనం దాంట్లో జీవించగలం.
నాస్తి ధ్యాన సమం తీర్థం, నాస్తి ధ్యాన సమం తపః, నాస్తి ధ్యాన సమం యజ్ఞం, తస్మాత్ ధ్యానం సమాచరేత్ అన్నారు. ధ్యానంతో సమానమైన తీర్థము కానీ, ధ్యానానికి సమానమైన యజ్ఞము కానీ, ధ్యానానికి సమానమైన తపస్సు కానీ లేవని చెప్పారండి పురాణాల్లో. ధ్యానాన్ని మించిన ఇంక ఏదీ లేదు. ధ్యానాన్ని మించిన తీర్థం కానీ, ధ్యానాన్ని మించిన తపస్సు కానీ, ధ్యానాన్ని మించిన యజ్ఞము కానీ లేదు అని చెప్పి ఉన్నారు.
భగవద్గీత.
అందుకని
Thank you sir.
ధ్యానం శరణం గచ్చామి.
కాదమ్మా, ధ్యానం చే- పూజ చేసే స్వామిని పైన చూసాం. అదే ధ్యానం చేస్తే బాబాని ఇక్కడ చూస్తారు.
నీ లోపల నీ లోపల ఉన్న భగవంతుని
ఇవాళ ఇక్కడ పెడుతున్నాం రెండమ్మా, మీ ఊరు శివాలయంలో పెడుతున్నామండి. మీ ఇంటి కలిసి రెండు మరి బాబాయ్ గారిని చూడాలి ఖచ్చితంగా అక్కడికి రావాలి. విగ్రహంగా కాదు, ఆత్మగా చూడాలి. ఆయనతో మాట్లాడాలి మనం. ఏమ్మా తప్పనిసరిగా రావాలి.
ఎలా చెయ్యాలి?
Okay అమ్మా.